ప్రపంచ మానవాళికి మార్గదర్శకంగా నిలుస్తున్న భగవద్గీతకు యునెస్కో గుర్తింపు రావడం గొప్ప విషయమని భగవద్గీత ఫౌండేషన్ చైర్మన్ గంగాధర శాస్త్రి ఆనందం వ్యక్తం చేశారు. భగవద్గీతలోని 574 శ్లోకాలు జీవిత పాఠాలని, ప్రపంచ మానవాళికి ధర్మబద్ధమైన దారిని చూపుతున్న ఈ గ్రంథానికి ఎప్పుడో గుర్తింపు రావాల్సిందని తెలిపారు.
వ్యాప్తంగా ఉన్న సనాతన ధర్మ బంధువులందరికీ చాలా గొప్ప ఆనందదాయకమైన రోజు. కారణం, యునెస్కో వారు భగవద్గీతని గుర్తించటం, అందులో ఉన్న జ్ఞానాన్ని గుర్తించటం, అది సార్వజనీన గ్రంథమని గుర్తించటం నిజంగా శుభసూచకం, ఆనందదాయకం. ఇంకా ఎవరన్నా కన్ఫ్యూజన్ ఉండి భగవద్గీత ఒక మతానికి చెందిందేమో అని భ్రాంతి పడే వాళ్ళకి ఈరోజు నిజంగా ఒక గొప్ప సూచన, గొప్ప కనువిప్పు. ఈ సంస్కారాన్ని బాల్యదశ నుంచే మీరు ఒళ్ళో కూర్చోపెట్టుకుని పిల్లవాడికి మీరు భాష నేర్పినట్టుగా భగవద్గీత సంస్కారం కూడా నేర్పించండి. రోజుకొక్క శ్లోకం తాత్పర్య సహితంగా మీరు మీ బిడ్డలకి నేర్పించి స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణానికి వీడిని సమిధగా ప్రపంచం అందించండి.